అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంట్లో ఇబ్బంది వస్తూ ఉంటుంది. అవి ఎందుకు వస్తాయో తెలియదు. అసలు ఏదో కారణం తెలిస్తే ఆ కారణాన్ని మనం రెక్టిఫై చేసుకుంటాం కదా. ఒక్కొక్కసారి ఈ ఇబ్బందుల వల్లే ఎంత సంపాదించినా డబ్బులు నిలవవు, అన్ని ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య అపార్థాలు, ఇలాంటివి అన్నీ వస్తూ ఉంటాయి. వాటన్నింటికీ కొన్ని మనం తెలిసి తెలియకుండా చేసే పనులే కారణం. ఆ పనులేంటో మనం ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే ఎలాంటి పనులు చేస్తే మనకి ఈ ఇబ్బందులన్నీ వస్తున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందికి ఇంట్లో చెత్తను సేకరించి ఉంచుతారు. ఏంటి ప్లాస్టిక్ కవర్లని, ఏవేవో రకాల రకాలైనటువంటి చెత్త. అలాగే కుళాయిల నుంచి నీరు నిరంతరము కారుతూ ఉంటుంది. అది బాత్రూంలో కుళాయి అయినా, వంటింట్లో అయినా, ఎక్కడైనా సరే కుళాయి నుంచి కనీసం బొట్టు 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 కూడా నీరు కారకూడదు. నీళ్ళని ఎక్కువ వేస్ట్ చేసే వాళ్ళ దగ్గర డబ్బులు కూడా నీళ్ళల్లాగే ఖర్చు అయిపోతాయి అంటుంది శాస్త్రం. కాబట్టి ఖచ్చితంగా కుళాయి గనక అలా ఉంటే బాగు చేయించుకోండి. అలాగే శనివారం నాడు చాలామంది తలస్నానం చేయరు. శనివారం తలస్నానం చేయకపోయినా కూడా చాలా అరిష్టం అది. శనివారం తలస్నానం చేసి తీరాలి. అలాగే నట్టింట్లో గోళ్ళు తీసుకుంటారు. ఎప్పుడు ఆరు బయటికి వెళ్ళిపోవాలి. మన బాల్కనీలు అవి ఉంటాయి కదా, అలాంటి చోట గోళ్ళు తీసుకున్న లేకపోతే ఆ గోళ్ళని డ్రైనేజీలో వేసేయాలి. లేకపోతే ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. గోళ్ళు కొరికితే దరిద్రం, గోళ్ళు ఎక్కడ పడితే అక్కడ పాడేస్తే దరిద్రం, మన గోళ్ళు ఎవరైనా తొక్కినా కూడా దరిద్రమే. అలాగే చాలామంది ఆదివారం రోజు జుట్టు కత్తిరించుకుంటూ ఉంటారు. ఆదివారం రోజు పొరపాటున కూడా జుట్టు కత్తిరించుకోకూడదు. చాలామంది ఇంట్లో ఆగిపోయిన గడియారాలు ఉంటాయి, ఆ బాగు చేద్దాంలే, ఏమైపోయిందో అది, ఆ బాగు చేద్దాంలే, తర్వాత బాగు చేద్దాం అని పెట్టుకుంటారు. ఇంట్లో ఆగిపోయిన గడియారం ఎట్టి పరిస్థితులలోనూ ఉండకూడదు. అలాగే గుమ్మం మీద గడియారం పెట్టుకోకూడదు ఎప్పుడు. అంటే ఆ గడియారం కింద నుంచి మనం వెళ్ళడం రావడం చేయకూడదు. ఖచ్చితంగా అది మాత్రం చాలా దోషం అన్నమాట. గుమ్మం మీద గడియారం పెట్టుకోకూడదు అనమాట. తర్వాత మనం సాల్ట్ని గాజు సీసాలో భద్రపరచుకోవాలి తప్పితే స్టీల్ డబ్బాలో ఎప్పటికీ పెట్టుకోకూడదు. స్టీల్ డబ్బాలో కనుక పెడితే అది ఇంట్లో డబ్బు సమస్యలు పెరగడమే, అది పక్కన పెట్టండి. ముందర స్టీల్ అంతా తుప్పు పట్టిపోతుంది. ఆ తుప్పు అంతా లోపలికి వెళ్ళిపోతుంది. మనకి అన్ని సమస్యలు వచ్చేస్తాయి. ఎప్పుడూ కూడా తుప్పు అన్నది లోపలికి వెళ్ళకూడదు అనమాట. అందుకని గాజు సీసాలోనో గాజు డబ్బాల్లోనో ఉప్పుని భద్రపరచుకోవాలన్నమాట. తర్వాత ఆహ్, ఇంట్లో ఆ దీపారాధన కుందులు కడగకుండా ఆ కుందుల్లోనే తిరిగి మనం దీపం వెలిగిచ్చేస్తూ ఉంటాం. అలా ఎప్పటికీ చేయకూడదు. దీపారాధన కుందులు శుభ్రపరచుకున్న తర్వాతనే దీపారాధన చేసుకోవాలి. అలాగే చిరిగిపోయిన బట్టలు, పాత బట్టలు ఇవన్నీ ఏం చేస్తామంటే పైన ఎక్కడో పడేస్తాం. ఆ పైన కూడా కాదు, మీకు పాత బట్టలు ఉంటే కొంచెం బావుంటే ఎవరికైనా లేని వాళ్ళకి ఇచ్చేయండి. చిరిగిపోయిన బట్టలు ఉంటే బయట పడేయండి. లేకపోతే ఇంట్లో ఏదైనా తుడుచుకోవడానికి ఉపయోగించండి. కానీ ఎక్కడా కూడా దాచి అయితే ఉంచొద్దు ఖచ్చితంగా. అలాగే ఈశాన్యం మూల బరువు పెడుతూ ఉంటారు. ఆ! మాకు వాస్తు అంత పెద్ద నమ్మకం లేదు అంటూ అలా బరువులు కనుక పెడితే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మీ ఇంట్లో ఈశాన్యం మూల ఎటువంటి బరువు లేకుండా చూసుకోండి. అలాగే మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉండాలంటే మీ ఇంట్లో ఉండే డబ్బును ఉత్తర దిశలో ఏర్పాటు చేసుకోండి. అంటే నార్త్ వైపున మీరు బీరువా పెట్టుకోవడం, అది నార్త్ వైపుకి ఓపెన్ చేసి ఉంచడం. మీరు తీసుకునేటప్పుడు ఏంటంటే సౌత్ వైపు తిరుగుతారు, బీరువా ఓపెన్ చేసిన వెంటనే నార్త్‌ని చూస్తూ ఉంటుంది. అలా గనక ఉంటే మీ ఇంట్లోకి పుష్కలంగా వస్తుంది. ఎందుకంటే ఉత్తర దిశ అన్నది కుబేర స్థానం. అందుకని కుబేర స్థానంతో ఉన్నటువంటి దిశలో గనక చూస్తూ ఉంటే డబ్బు ఆకర్షిస్తుందన్నమాట, మీ బీరువాలోకి వస్తుంది. ఆ తర్వాత మీరు పాచి చేస్తారు కదా ఇంటి ముందర, పాచి చేసినప్పుడు ఆ ముగ్గు మనం చాక్ పీస్‌తో వాటిలతో వేస్తాం. సామాన్యంగా అపార్ట్మెంటుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాక్ పీస్‌తో గీసేస్తూ ఉంటారు, ఆ రాతి సుద్దతోనూ. అలా ఎప్పుడూ చేయకండి. మీరు పోనీ రోజు కుదరకపోయినా కనీసం ముఖ్యమైన పండుగలప్పుడు, గురువారము, శుక్రవారము అలాంటప్పుడు బియ్యపు పిండితో మాత్రమే ఇంటి ముందర ముగ్గు వేయడానికి ప్రయత్నం చేయండి. బియ్యపు పిండితో వేసిన ముగ్గు సకల సౌభాగ్యాలకి నిలయము. అమ్మవారు సాక్షాత్తు వచ్చి కూర్చుంటారనమాట. అందుచేత బియ్యపు పిండితోనే ఇంటి ముందు ముగ్గు వేయాలి. చాక్ పీస్‌తో వేస్తే లక్ష్మీ కటాక్షం అస్సలు సిద్ధించదు. అలాగే సూర్యోదయం కాకముందే ముగ్గు వేసేసుకోవడం అలవాటు చేసుకోండి. అలాగే ఉత్తర దిశలో ఎరుపు లేదా నారింజ రంగు ఉండకుండా చూసుకోండి. దక్షిణ దిశలో గుంట ఉండకూడదు. దక్షిణ దిశలో గుంట ఉన్నా, ఆ లేకపోతే గుంటలో నీళ్లున్నా, లేకపోతే దక్షిణ దిశలో నీరు ఉండిపోయినా అది చాలా చెడు అనమాట. చాలా మందికి గుమ్మం దగ్గర చెప్పులు విప్పేసే అలవాటు ఉంటుంది. గుమ్మం దగ్గర చెప్పులు విప్పేసే అలవాటు ఉంటే గనక ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు, యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, డబ్బులు ఊరికనే ఖర్చు అయిపోతాయి, ఎప్పుడు ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు, ఇంట్లో దుష్ట శక్తులు వస్తాయి, ఇంకా నానా రకాలన్నమాట. ఎట్టి పరిస్థితులలోనూ చెప్పులు గుమ్మం దగ్గర ఉండకూడదు, చెప్పులు తిరగేసి బోర్లించి కూడా పడిపోతాయి. అలా చేసినా కూడా దరిద్రం అనమాట. గోళ్ళు కొరుక్కోవడం, శనివారం నాడు ఆహ్, తలస్నానం చెయ్యకుండా ఉండడం ఇలాంటివి చేయకూడదు. శనివారం వెంకటేశ్వర స్వామి వారికి మనకి చాలా ముఖ్యమైన రోజు కాబట్టి శనివారం నాడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి.
చెయ్యకపోతే అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. మరి శుక్రవారం తలస్నానం చేస్తారు చాలామంది. కానీ శుక్రవారం తలస్నానం చేస్తే అంటే తలంటు స్నానం. తలస్నానం అంటే పైనుంచి నీళ్లు పోసుకోవడం కాదు. తలంటు స్నానం గనక చేస్తే అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. ఇంటి సంపద క్రమంగా క్షీణించిపోతుందనమాట. అలాగే ఈ మీరు ఎప్పుడైనా గుళ్ళకి, గోపురాలకి, చిన్నపిల్లల దగ్గరికి, గురువుల దగ్గరికి వెళ్ళాలి అనుకోండి, ఖాళీ చేతులతో ఎప్పుడు వెళ్ళకండి. వెళ్తే కనుక ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం లభించదు. అలాగే చాలామందికి బయట నుంచి వచ్చిన వెంటనే కాళ్ళు కడిగేసుకునే అలవాటు ఉంటుంది. ముఖ్యంగా గుడికెళ్ళి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. అది మాత్రం చాలా బాగా గుర్తుపెట్టుకోండి. కాళ్ళు కడుక్కుంటే పాజిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇంట్లో అంతా నెగిటివ్ ఎనర్జీయే ఉంటుంది. అలాగే ఇంట్లో చిరిగిపోయిన కాగితాలు కానీ, విరిగిపోయిన సామాన్లు కానీ, విరిగిపోయిన ఇనప వస్తువులు కానీ ఏవైనా ఉంటే అవి శనివారం నాడు ఇమ్మీడియట్గా తీసేయండి. శనివారం తీస్తే లక్ష్మీ కటాక్షం, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనం ఉంటుందన్నమాట. అలాగే మీ ఇంటికి ఎప్పుడు ఎవరైనా వచ్చారనుకోండి, ముత్తైదులు ఊరికనే పిచ్చాపాటి మాట్లాడుకోవడానికి వచ్చినా కానీ ముత్తైదువులు కనుక వస్తే వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు చక్కగా బొట్టు పెట్టి పంపించండి. జాకెట్ ముక్కలు అవి పెట్టలేకపోయినా కనీసం బొట్టు పెట్టగలం కదా మనం. బొట్టు, పసుపు, కుంకుమ ఇచ్చి పంపించండి. అలాగే స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో మీరు కాస్త సాల్ట్ వేసుకుని స్నానం చేయండి. సాల్ట్ వేసుకుని కనుక స్నానం చేస్తే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఎప్పుడైనా సరే సూర్యోదయం తర్వాత ఎవ్వరూ కూడా మంచం మీద ఉండకూడదు. అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచే అలవాటుని కనుక చేసుకుంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా వస్తుంది. అలాగే కొన్ని పండుగ రోజులలో కానీ, ముఖ్యమైన రోజులలో కానీ, శనివారము, ఆదివారము, శుక్రవారము ఆ రోజుల్లో, మంగళవారం ఒకటి, ఈ రోజుల్లో మాంసాహారం తినకుండా ఉండడమే చాలా మంచిది. అలాగే దీపాలు పెట్టాక పాలు, పెరుగు, చింతపండు, సాల్టు ఇలాంటివి ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుంచి మనం తెచ్చుకోకూడదు కూడా. ఇవన్నీ కూడా లక్ష్మీ స్థానాలు కదా మరి. అందుకని చెప్పి ఎవరికి ఇవ్వకూడదు, ఎవరి దగ్గర నుంచైనా తెచ్చుకోకూడదు. ఎందుకంటే సంపాదించిన డబ్బంతా ఖర్చు అయిపోతుంది. ఇంట్లో సంపాదన నిలవనే నిలవదు. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేయొచ్చు, లేకపోతే నువ్వుల నూనెతో దీపారాధన చేయొచ్చు, లేకపోతే మీ ఇష్టం. దీపారాధన మాత్రం ఖచ్చితంగా ఉండే తీరాలి. అలాగే ఇంటి ముఖ భాగాన్ని చిందరవందరగా ఉంచొద్దు. ఇప్పుడు ఎవరైనా గుమ్మం గుమ్మం ఉందనుకోండి, గుమ్మం ప్రధాన ద్వారం కాబట్టి, లక్ష్మీ కటాక్షం ఉన్నటువంటి గుమ్మం కాబట్టి ఆ మెయిన్ డోర్ గుమ్మాన్ని ఎప్పుడూ కూడా లక్ష్మీ కళ ఒట్టుపడేలాగా పసుపు రాసి చక్కగా గుమ్మానికి బియ్య పిండితో ముగ్గు వేసి బొట్టు పెట్టి, వీలైతే ఆ గుమ్మానికి మామిడాకు తోరణం పెట్టడం ఒకటి మర్చిపోకండి. రోజు తోరణం కట్టకపోయినా కనీసం మామిడాకులు ఏదో ఒక చివరన గుచ్చడం. అలాగే ఆంజనేయ స్వామి గుళ్ళో దగ్గర నుంచి మనం తెచ్చినటువంటి నిమ్మకాయలు ఏదైతే ఉన్నాయో ఆ నిమ్మకాయల్ని ఆ గుమ్మానికి ఒక వైపున కట్టడం చేస్తే మీ ఇంటికి దృష్టి దోషము తగలదు. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా సంభవిస్తుందనమాట. ఎవరైనా మీ ఇంటికి ఆకలేస్తోంది కాస్త ఏదన్నా అన్నం పెట్టండనో, ఏదన్నా పెట్టండనో అని అడిగితే అసలు లేదు అని అనొద్దు. మీకు ఉన్న దాంట్లో పోనీ అప్పటికే భోజనాలు అయిపోయాయి అనుకుందాం, ఇంట్లో అన్నం ఏమీ లేదనుకుందాం, పండో పళ్ళో పళ్ళమో లేకపోతే బిస్కెట్ ప్యాకెట్టో ఏదో ఒకటి ఉంటాయి కదా ఇంట్లో తినడానికి, అది తిని కాస్త మంచినీళ్ళు ఇచ్చినా కూడా అనంతమైనటువంటి పుణ్యం వస్తుందన్నమాట. అంటే భోజన సమయంలో ఎవరైనా వస్తే వాళ్ళని ఖాళీ కడుపుతో కనుక పంపితే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. అప్పుడు మనకి అన్నం లేకుండా పోతుందన్నమాట. అంటే ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. ఆ అసుర సంధ్య వేళ నిద్రించకూడదు. ఎప్పుడు సాయంకాలం దీపాలు పెట్టే సమయంలో కానీ, ఉదయం సూర్యోదయాన్ని సూర్యోదయం తర్వాత కానీ ఎప్పుడు ఇళ్లలో ఎవరు నిద్ర పోకుండా ఉండాలి. నిద్ర పోకూడదు అనమాట ఆ సమయంలో. ఆ అసుర సంధ్య వేళలో నిద్రిస్తే సర్వ అరిష్టాలు చుట్టుకుంటాయి. కొంతమంది ఇళ్లలో నడుస్తోంది, చాలా మంది ఇళ్లలో నడవట్లేదు. సాయంకాలం లైట్ వేస్తారు. లైట్ వేసి ఒకసారి దండం పెట్టుకున్నాక మనం బొట్టు పెట్టుకుని ముందర గడపకి బొట్టు పెడతారు. గడపకి బొట్టు పెట్టాక ఇంట్లో ఉన్న ముత్తైదులందరూ కూడా కుంకుమ బొట్టు పెట్టుకుంటారు. అది చాలా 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 మంచిది. లక్ష్మీ కటాక్షానికి అది చాలా ఉపయోగపడుతుంది అనమాట. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఆ ఇంట్లో ఖచ్చితంగా వస్తుందన్నమాట. అంత మంచిది. అలాగే ఎవరికైనా మీరు అన్నం పెట్టేటప్పుడు అన్నం పెడుతున్నప్పుడు వాళ్ళని దెప్పడం కానీ తిట్టడం కానీ చేయకూడదు. అలాగే చాలామంది ఈ రోజుల్లో చూడండి బఫేలు నుంచుని తింటున్నాము, చెప్పులు వేసుకుని తింటున్నాము, ఒళ్ళో కంచాలు పెట్టుకుని తింటున్నాము, ఆఖరికి మంచం మీద కూడా మనం భోజనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా దరిద్రానికి హేతువులే. నుంచునే తినకూడదు, ఒళ్ళో కంచం పెట్టుకునే తినకూడదు, చెప్పులేసుకునే తినకూడదు, మంచం మీద కూర్చుని తినకూడదు. అలా వేస్తే కనుక చాలా రకాలైన సమస్యలు, అది కేవలం ఆర్థికపరమైన సమస్యలే కాదు, చాలా రకాలైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. మర్యాదగా ఒక గౌరవంతో అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, అందుకని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడే మనకు అన్న రూపంలో మన యొక్క ఆకలిని తీరుస్తున్నారని చెప్పి భావిస్తూ పరమభక్తితో భోజనం చేయాలి తప్పితే ఎలా పడితే అలాగా భోజనం అస్సలు చేయకూడదు. అలాగే మంగళవారం, శుక్రవారం ఈ రెండు రోజుల్లోనూ మగవారు క్షౌరం చేయించుకుంటూ ఉంటారు. మంగళవారం, శుక్రవారమే కాదు ఆదివారం కూడా క్షౌరం చేయించుకోకూడదు. మంగళవారం, శుక్రవారమే కాదు ఆదివారం కూడా జుట్టు కత్తిరించుకోకూడదు. ఒకవేళ అలా చేస్తే ఇంటికి దరిద్రం. మళ్ళీ సేమ్ ఆ ఆ ఇంపాక్ట్ ఒక్క ఆదాయం మీదే కాదు, కుటుంబంలో గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడడం, ఇవన్నీ ఏర్పడతాయి. అలాగే చాలామంది గుమ్మాన్ని తొక్కి వెళ్తూ ఉంటారు, గుమ్మం మీద కాలు పెట్టి వెళ్తూ ఉంటారు, లేదా గుమ్మం మీద కూర్చోవడం చేస్తూ ఉంటారు. అలాగా ఎప్పుడు కూడా గుమ్మం మీద కాలు పెట్టి నడవడం, గుమ్మం మీద కూర్చోవడం, గుమ్మం మీద తుమ్మడం, గుమ్మం మీద దగ్గడం ఇలాంటివి ఏం చేయకూడదు. ఒకవేళ ఎవరైనా గుమ్మం మీద తుమ్మడం, దగ్గడం కానీ చేస్తే వాళ్ళు వెంటనే కాస్త నీళ్లు తీసుకొచ్చి గుమ్మానికి పై భాగాన నీళ్లు జల్లాలి. పొరపాటున సాయంకాలం చీకటి పడ్డాక ఆడవాళ్ళు ఎవరు కూడా తలస్నానం కూడా చేయకూడదు. తలస్నానం కనుక చేస్తే ఇంట్లో దుష్టశక్తులు వస్తాయి. ఎప్పుడూ కూడా సాయంకాలం అసలు అసుర సంధ్య వేళ తలస్నానం చేయకూడదు. మీరు ఏ తలస్నానాలు చేసినా పన్నెండు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల పర్వాలేదు, కానీ పన్నెండు దాటాక దాటాక చేస్తే అది అశుభ స్నానమే అవుతుంది, కానీ శుభకరమైనటువంటి స్నానం అవ్వదు. గుర్తుపట్టి అమంగళకరమైనటువంటి పనులు ఎప్పటికీ మీరు చెయ్యొద్దు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.